హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Jabardasth Deevena channel. మా ఛానల్ చూస్తున్న వారందరికీ చాలా చాలా thanks అండి. ఇప్పుడైతే మేము ఒక చిన్న విషయం చెప్దామని అయితే వీడియో చేస్తున్నాము. యాక్చువల్గా మా బర్త్డేస్ జరిగినాయి, అందరు చూశారు. ఎవరెవరి బర్త్డే ఎప్పుడు అనేది కూడా మీ అంటే మా వీడియోస్ డైలీ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది కంటిన్యూగా. ఉమా బర్త్డే వచ్చేసి జూలై 14, నాది జూలై 24, అలాగే చందుది వచ్చేసి జూలై 28, మా దీవెనమ్మది వచ్చేసి ఆగస్టు 1. ఇట్లా వరుసగా మావి నీకు నాకు 10 డేస్ కదా, ఉమాకి నాకు 10 డేస్ గ్యాప్ ఉంటుంది బర్త్డేకి. అలాగే నాకు చందుకి 4 డేస్, 4 డేసా 3 డేసా, 5 6 7, 3 డేస్ గ్యాప్.
24, 28,
మళ్ళీ చందుకను దీవెనమ్మకి 3 డేస్ గ్యాప్.
3 days.
ఇట్లా ఇన్ని 3 డేస్ 3 డేస్ 1 వీక్ గ్యాప్లోనే మావి 4 బర్త్డేస్ ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం ఏంటి, బర్త్డేస్ మీరు ఏముంది జరుపుకున్నారు కదా అనుకోవచ్చు. అంటే చాలామంది కొంతమంది కాదు కొంతమంది ఏమన్నారంటే అసలు నిజంగా బర్త్డేసేనా లేకపోతే వీడియోస్ కోసం సెలబ్రేట్ చేసుకుంటున్నారా, వీడియోస్ కోసం చేసుకుంటున్నారా, అసలు నిజంగా వచ్చినాయి ఆ బర్త్డేస్ అంటే. ఇంక ఇప్పుడు మేము ఏం చేయాలంటే మా ఆధార్ కార్డులో లేకపోతే సర్టిఫికేట్స్ లేకపోతే ఇంకా ఏంది ఓటర్ ఐడీలు ఇవన్నీ పెట్టాలేమో వీడియోలో, మీకు అట్లే అనిపిస్తుంది. ఎందుకంటే అండి యాక్చువల్గా ఒకవేళ మేము వీడియోస్ కోసమే చెయ్యాలి అని అనుకుంటే మాకు మంచిగా మంత్కి ఒకటి చేసుకుంటే మంత్కి ఒక వీడియో వస్తుంది కదా సెలబ్రేషను, మాకు కూడా మంచిగా అయిపోతుంది కదా. అదే అబద్ధం చెప్తే మేము వరుసగా 4 రోజులకి, వారానికి, 3 రోజులకి గ్యాప్లో ఎందుకు చేసుకుంటాం, అవసరం లేదు కదా. ఇది ఇప్పటి నుంచి కాదు, నేను పుట్టినప్పటి నుంచి అదే వస్తుంది, ఉమా పుట్టినప్పటి నుంచి అదే డేటు, చందు పుట్టినప్పటి నుంచి అదే డేటు, మా దీవెనమ్మ పుట్టినప్పటి నుంచి అదే డేటు. ఇప్పుడు ఆ డేట్స్ని అయితే మేము మార్చి సెలబ్రేట్ చేసుకోవాల్సినంత అవసరం అయితే లేదు మాకు. ఎవరైతే ఒకవేళ అట్లా అనుకున్నారో వాళ్ళకి చెప్తున్నాను. చాలామందికి మన వీడియోస్ చూసే వాళ్ళకి చాలామందికి తెలుసు, ఎప్పటి నుంచో ఫాలో అయ్యే వాళ్ళకైతే thank you. మాకు బర్త్డే విషెస్ మా దీవెనమ్మకి కానీ, మా ఉమాకి కానీ, చందుకు కానీ, నాకు కానీ చెప్పిన వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. ఈ విషయం చెప్దామని నేను మొన్నటి నుంచి అనుకుంటున్నాను, కాకపోతే కుదరలేదు. సరే 1 2 వస్తే ఏముంది అని ఒక వరుసగా వస్తూనే ఉన్నాయి కామెంట్స్. అదే ఇదేంది బర్త్డేస్ కూడా ఇట్లా అబద్ధం చెప్పి చేసుకోవాల్సిన అవసరం ఏముంది మరీ అంత అని చెప్పేసి మీకు చిన్న క్లారిటీ ఇద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాం. ఎవరైతే అనుకున్నారో, ఎవరైతే పెట్టారో వాళ్ళ గురించే చెప్తున్నాను. ఓకేనండి, మా బర్త్డేస్ అయితే ఇవే. కావాలంటే ఇంకా మీకు అంతకి నమ్మకం లేకపోతే చెప్పండి, సర్టిఫికెట్లు కానీ Voter ID, Aadhaar card, PAN card, ఇంకా ఏదైనా పాస్పోర్టు, ఇవన్నీ కూడా ఉన్నాయి.
<chuckles>
కావాలంటే చెప్తాను, కావాలంటే పెడతాను మీరు అడిగితే. ఓకేనా?
ఇప్పుడే కాదు, అంటే మనం సెలబ్రేషన్ చేసుకునేది ఎప్పటినుంచో చేసుకుంటున్నాం. కాకపోతే మీకు తెలిసింది యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి ఒక 5 ఇయర్స్ నుండి చేసుకున్నా. ఆల్రెడీ పాత సబ్స్క్రైబర్స్ అయితే వాళ్ళకి ఒక ఐడియా ఉండే ఉంటుంది. వీడియోస్ కూడా నేను అంటే 2-3 నెలల నుంచే మనం చెప్తూ ఉంటాం వీడియోస్లో, ఇంకా వస్తుంది, ఇంకా స్టార్ట్ అయిందంటే ఇంకా కేకులే కేకులు.
ఎస్.
పిల్లలకి ఆల్రెడీ ఆషాఢ మాసం వస్తుంది, వర్షాకాలం వస్తుంది, అందులో కేకులు వస్తాయి. ప్రతి సంవత్సరం అందరూ ఈ టైంలో కొంచెం మామూలుగానే సిక్ అవుతారు జనాలందరూ కూడాను. మాకు ఇంకా పిల్లలు కేక్ వద్దన్న ఆగరు కాబట్టి తింటూనే ఉంటారని భయం వేసి నైట్ టైం కేక్ కట్ చేయడం మానేసాం అనమాట.
మైక్ పట్టుకో దగ్గరికి, ఊపకు. ఉమా మైక్ ఇట్లా పట్టుకో, ఊసిన మైక్.
<laughs> సరే కానీ నైట్ కేక్ కట్
సరే కానీ కాదు, మైక్ పట్టుకో దగ్గరికి, ఆ చేయి ఊపుకో.
ఏమో ఇదే వస్తుంది కానీ <laughs> ఏదో ఒకటి చెప్పండి, నేను మర్చిపోతా.
మరి ఆ చేయి మైక్ పట్టుకో. ఆహా, నువ్వు చెప్పేది వాయిస్ వినపడదు అంటున్నా, నువ్వు చెప్తున్నావు కానీ వాయిస్ రావాలి కదా, లో లో ఇట్లా ఇట్లా అవుతుంది. అది కూడా తిరగల పట్టుకున్నావు కదా ఇట్లా.
వస్తుందా చెక్ చేయండి ఒకసారి. వచ్చే ఉంటుంది, ఎందుకని గట్టిగా మాట్లాడుతున్నా, మామూలుగా మన కెమెరాకి వినిపిస్తుంది కదా అదనమాట.
నీ
అందుకే నైట్ కేక్ కటింగ్స్ అయితే ఎవరివి చేయలేదు, ఒక నేను తప్ప. అందులోనూ ఇంకొకటి కూడా ఉంది, మా దీవెన్ బాబుది అసలు ఈ ఇయర్ పాపం సెలబ్రేషన్ చెయ్యలేదు. వాడికి బాగా ఇష్టం బర్త్డేస్ అలాంటివి, బాగా ఇంట్రెస్ట్ అనమాట.
అదే తెలుసు మీ అందరికీ. వాడు చాలా ఇంట్రెస్ట్తో చాలా ఆనందంతో వెయిట్ చేసి ఇంకా ఎన్ని రోజులు లెక్క పెట్టుకుండు, 4 డేస్,
లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా బాగా కొంచెం తెలిసింది, పెద్ద అవుతుండు.
ఇంకా 3 డేస్, ఇంకా 2 డేస్, ఇంకా 1 డే. పాపం వాడు ఎంత ఆశపడ్డాడో ఈసారి అవ్వలేదు.
గిఫ్ట్ తీసుకొచ్చాం, డ్రెస్సెస్ తీసుకొచ్చాం, అన్నీ ప్లాన్ చేసుకున్నాం, అంతా అయిపోయింది.
డ్రెస్సు అన్నీ అయిపోయినాయి,
కానీ ఇంకా ఆ రోజు చేయకూడదు అనేసి చేయలేదనమాట.
జరగలేదు. ఇంకా అది మనం ఏం చేయలేము.
రిలేటివ్స్ ఇలా చనిపోతే పార్లర్లు అదనమాట. నెక్స్ట్ ఇయర్ బాగా చేద్దాం, ఈ ఇయర్ది నెక్స్ట్ ఇయర్ కలిపి దీవెన్ బాబుది బాగా చేసుకుందాము. ఇంకా నా బర్త్డే అయితే నేను 2 కేకులు కట్ చేసా, వీళ్ళందరూ ఒక్కొక్కటి చేశారనమాట. అంటే 2 రోజులు నైట్ అలాగే మార్నింగ్ కూడా, నెక్స్ట్ డే బర్త్డే రోజు కూడా చేసాము.
మార్నింగ్ ఈవినింగ్
అదే ఈవినింగ్ చేసాము. నా బర్త్డే వర్షంలోనే అయింది లాస్ట్ ఇయర్, ఆ లాస్ట్ ఇయర్, ఈ లాస్ట్ ఇయర్ వర్షం పడిద్ది ఖచ్చితంగా ఆ రోజు నైట్. లాస్ట్ ఇయర్ అయితే మోకాళ్ళ లోతు, లాస్ట్ ఇయర్ ఆ లాస్ట్ ఇయర్ ఇక్కడ కృష్ణానగర్లో మనకి ఇట్లా లోపల గల్లీలు ఉంటాయి కదా, ఇక్కడ దాకా నీళ్ళుంటే అందులోంచి నడుచుకొని పోయినాం అనమాట.
లాస్ట్ ఇయర్ కాకపోతే ఆ లాస్ట్ ఇయర్.
నడుం దగ్గరికి నీళ్ళల్లో ఘోరం అనమాట, బాగా గుర్తుంది అది. ఇంకా ఇవి మా బర్త్డేస్ అయితే అబద్ధం కాదు, నిజమే. చాలా
కాకపోతే ఒకళ్ళ అబద్ధమైతే ఆ వరుసగా కేకులు కూడా తినలేమండి మేము వరుసగా.
బాగా స్ట్రెయిన్ కూడా అయిపోతాం, అటు తిరిగి ఇటు తిరిగి వంటలు చేసుకొని రెడీ అయ్యి అవి ఇవి చేసి కొంచెం అలసిపోతాం కూడా. ఒకటి ఉంటేనే చాలామంది అమ్మో వస్తుందని టెన్షన్ పడతారు. ఏదైనా ఇంట్లో అకేషన్ అయితే ముందు పనికి కానీ వంటకు కానీ ఏదైనా రిసీవ్ చేసుకోవడం, ఏదైనా సరే షాపింగ్ అయినా బట్టలు కొనుక్కోవాలని అందరం బట్టలు కొనుక్కున్నాం, ఖర్చు అయినా అట్లా.
ఖర్చు మరి నెలలో మూడు సెలబ్రేషన్ చేసుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది?
హ్మ్.
అంత పెట్టి అవసరం అయితే లేదు. మరి వచ్చినాయి కాబట్టి మేమైతే నిజంగా నేను కూడా అదే అనుకుంటా. యాక్చువల్గా వరుసగా కాకుండా ఒక నెల లేకపోతే ఒక 2 నెలలు గ్యాప్లో ఉంటే బాగుండేది. సెలబ్రేట్ చేసుకోవడానికి మంచిగా ఇంట్రెస్ట్ వస్తుంది, మనకు కూడా కొంచెం ఎనర్జీగా ఉంటాము, యాక్టివ్గా ఉంటాము.
ఇంట్రెస్ట్.
ఇలా అయిపోయేసరికి 3 డేస్కి ఇంకోటి వస్తుంది, అబ్బా మళ్ళీ ఇప్పుడు సెలబ్రేషన్ చేయాలా అన్న ఇదిలో మేము కూడా అలసిపోతాం అనమాట. అందుకనే ఒక నెలకో 2 నెలలకో అట్లా వస్తే భలే ఉండాలి. మా దీవెన్ బాబు ఒక్కడిదే కొంచెం చాలా దూరంలో ఉంది.
పుట్టినప్పుడైతే బాగా సంతోషపడతా. అబ్బా! మా అందరియి ఒకే మంత్‌లో ఉన్నాయి మంచిగా నాకు ఎవరికైనా చెప్పడానికి పుట్టినప్పుడు గాని.
ఒకటి ఇంకోటి ఏంటంటే యాక్చువల్గా జూలై 24th కదా, నేను జూలైలోనో లేకపోతే జూలై 24th మా దీవెన పుడితే బాగుండు అదే రోజు అని నేను చాలాసార్లు అనుకున్నాను. కాకపోతే కరెక్ట్గా జూలై దాటి ఆగస్టులోకి వచ్చిన తర్వాత పుట్టింది మా దీవెనమ్మ. నా జూలై దీవెన ఆగస్టు, యాక్చువల్గా జూలైలో ఉంటే ఉమాది నాది దీవెన ఒకే నెలలో ఉంటుంది అనుకున్నాం. ఫస్ట్ 14th అవ్వలేదు, 14th నీ బర్త్డే దాటిపోయింది. కనీసం నా బర్త్డే కన్నా ఆ జూలై 24th కన్నా వస్తుందేమో అనుకున్నా, కానీ అవ్వలేదు.
అంటే లైట్‌గా ఇట్లా పెయిన్స్ వచ్చాయి గానీ, డెలివరీ అవ్వదని చెప్పారు.
ఇంకా పెయిన్స్
ఇంక తర్వాత 2 డేస్ తర్వాత, 3 డేస్ తర్వాతనే ఇంకా. అప్పుడయిపోయిందనమాట. జూలై లాస్ట్‌లో అయిద్దనుకున్నాం. పెయిన్స్ వచ్చినాయి. హాస్పిటల్‌కెళ్ళి అన్నీ అయిపోయింది గానీ, అవ్వదు ఇది వాతం నొప్పులని చెప్పారు. నొప్పులు అంటే నొప్పులు వస్తుంటే ఇట్లాగా.
మా ఉమ్మకి రెండు డెలివరీ కూడా నార్మల్ డెలివరీస్ అవ్వలే, సిజరేన్ అయినాయి.
సిజేరియనే అయింది.
మళ్ళీ సునీత అయితే రెండు నార్మలే.
అట్లనమాట. మా దీవెన ఏదైనా కష్టమే. డెలివరీ అంటే నార్మల్ అయినా, సిజేరియన్ అయినా కష్టమే గానీ, నార్మల్ అంటే అప్పటికప్పుడు అయిపోయిద్ది.
అసలు
సిజేరియన్ అంటే ఇంక లైఫ్ అంతా ఉంటదనమాట. ఇట్లా కొంచెం ప్రాబ్లమ్స్.
మీకు అసలు ఇక ఆ విషయంలో నిజంగా మా ఉమా నాకు చెప్పింది తర్వాత, అంటే డెలివరీ అన్నీ అయిపోయి మామూలుగా మాట్లాడుకుంటేప్పుడు ఎలా ఉంటుంది అసలు ఎట్లా ఉంటుంది, మేము అంటే ప్రెగ్నెంట్ అయిన దగ్గర నుంచి వాళ్ళ పెయిన్స్ కానీ, వాళ్ళు అంటే నడిచేటప్పుడు కానీ కూర్చుంటేప్పుడు కానీ, అంటే నేను చూసాను కదా. ఇంకా మళ్ళీ హాస్పిటల్లో వాళ్ళని ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్ళిన తర్వాత ఎట్లా ఉంటుంది, ఏం చేస్తారు, ఇట్లా ఇంజక్షన్ వేస్తారంటే ఇక్కడ పాపం అసలు నాకు చెప్తుంటే వామ్మో నిజంగా ఇంత బాధ ఉంటుంది ఆడవాళ్ళకి.
హుహు.
నిజంగా హ్యాట్సాప్ అని నేను చాలాసార్లు చెప్పిన అలాంటి విషయాల్లో. అందుకే వాళ్ళకి ఓపిక ఎక్కువ వస్తుంది అనుకుంటా. అంటే ఆ నొప్పులన్నీ భరించి వస్తారు కాబట్టి అందుకనే ఆడవాళ్ళకి ఓపిక ఎక్కువ అని చెప్పేసి.
దేవుడు ఆ వరం ఇచ్చాడు.
అవును నిజంగా ఉంటుందంట. అంటే ఒక ఇంజక్షన్ వేస్తారంట, అది చెప్పి అది అంటే మా ఉమ్మ చెప్పినప్పుడు అవునా అట్లా వేస్తారా ఇంజక్షన్ అని చెప్పేసి నాకైతే అట్లా ఎట్లా అంటే అమ్మో మీరు నిజంగా గ్రేట్ అనిపించింది నిజంగా ఆ విషయంలో మాత్రం. ఎందుకంటే అన్ని పెయిన్స్తో నొప్పులతో నార్మల్ అయినా ఆపరేషన్ అయినా దాని తర్వాత మళ్ళీ అంటే డెలివరీ అయిన తర్వాత మళ్ళీ ఎంత నొప్పి ఉంటుందంటే పాపం మా ఉమ్మ చెప్పింది, కుట్లు ఉంటాయి కదా, ఆ కుట్లు నొప్పి వస్తాయి. మరి ఒక్కోసారి అవి అంటే కుట్లు కూడా ఒక్కోసారి ఫెయిల్ అవుతాయి కదా, ఇట్లా అయినప్పుడు కానీ మళ్ళీ ఆ కుట్ల కోసం కొన్ని రోజులు ఏం తినకూడదు మళ్ళీ, ఏది 6 మంత్స్ కారము రైస్ ఇవే తినాలి.
హ్మ్. 6 మంత్స్.
ఇంకా మిగతా ఏం తినకుండా పాపం వాళ్ళు చేసి స్నానం కూడా చేయకూడదు అక్కడ కొన్ని రోజులు.
అమ్మో! నేనసలు స్నానం చేయకుండా ఇప్పుడెంత చలికైనా అసలు 2 చేయాలి.
ఎస్, అదే అంటున్నా, అన్ని బాధలు పడి ఏ మంచి ఎండాకాలం పుట్టిండు.
మా దీవెన మళ్ళీ ఎప్పుడు పుట్టాడు ఏప్రిల్. అస్సలు నాకైతే ఇగ అసలు
నిజంగా హ్యాట్స్ ఆఫ్. నిజంగా ఆ విషయాలన్నీ తలుచుకుంటే ఆడవాళ్ళు నిజంగా చాలా గ్రేట్.
మా డెలివరీ వీడియోస్ అవి కావాలనుకుంటే తప్పకుండా మేము ఎక్స్‌ప్లెయిన్ చేస్తాం. మా దీవెన ఎప్పుడు, ఏంటి అనేది ఎలా అయింది అంటే కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటాయి చాలా మందికి. మీకు కావాలనుకుంటే డైలీ ఒకటి దీవెనమ్మది, దీవెన బాబుది 2 వీడియోస్ కింద చేసి అప్‌లోడ్ చేస్తాము చూడండి. అంటే చూసుకున్న ఎప్పుడైనా గుర్తుంటది, తెలుస్తది కదా! లేడీస్ అందరికి బాగా ఇంట్రెస్ట్ ఉంటది. చెప్పండి అక్క మీ డెలివరీ స్టోరీ చెప్పండి అని అంటారు.
ఎందుకంటే ఆ టైంలో మాకు యూట్యూబ్ ఇదంతా లేదు, అసలు మనకి అంత యూట్యూబ్ లేదు, అంత ఇది లేదు కాబట్టి వీడియోస్ లేవు, జస్ట్ మాట్లాడుకునే అని ఉంటాయి కదా అట్లా.
అదనమాట.
ఓకేనండి, ఇదనమాట క్లారిటీ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేసినాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. మా వీడియోస్ చూసిన అందరికీ చాలా చాలా thanks అండి. అలాగే మా షార్ట్ వీడియోస్ కూడా చూస్తున్నారు, మా రీల్స్, చాలా చాలా thanks. మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. ఇంకా డ్యాన్స్ చేయండి, ఇంకా ఉమక్క నువ్వు డ్యాన్స్ నేర్చుకో, నీకంటే డ్యాన్స్ వస్తుందంట కానీ ఫోబియా అంట నీకు, కోబియా సీనిగాడు కోబియా, నీకు డ్యాన్స్ వస్తుందంట కానీ నీకు వేయాలంటే ఫోబియా ఉందంట, అది నీ ఫేస్లో కనిపిస్తుందంట, చూసుకో మరి.
అవునా? ఓకే. ఏస్తా ఇప్పుడు.
ఓకేనా?
హ్మ్.
మా అమ్మమ్మ డ్యాన్స్ చేస్తుందంట, మీరేమో ఇప్పుడు రెచ్చగొట్టారు.
Thank <chuckles> you. Thank you. Thank you so much.
Thank you, thank you, thank you so much.
Bye.
Bye అండి, thank you.
వాళ్ళన్నందుకే నేస్తా.
Okay, వేయాలనే కోరుకుంటున్నాను నేను.
హ్మ్. Thank you అండి. బాయ్.
బాయ్.